Praise the Lord. ఈరోజు దేవుని వాక్కు ఈరోజు దేవుని వాక్కు నిమిత్తము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనము చదువుకుందాం. దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ప్రియమైన దేవుని వార్లరా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్న విధంగా ఈ యొక్క లేఖనము మనకు తెలియజేయుచున్నది. ఈ యొక్క మాటను మనం ఆలోచన చేస్తే, దుఃఖించేవారే ధన్యులు, విచారంగా ఉండేవారే నిజంగా ఆనంద స్థితిలో ఉన్నారు అని చెప్పడం లాంటిది ఇది. యేసు ఇక్కడ తన ప్రసంగంలో దుఃఖించడానికి ఇస్తున్న స్థానం వల్ల ఇది ఆయన ఉపదేశాలన్నిటిలోనూ ప్రాథమిక విషయమని, ఆయన రాజ్యం కట్టబడి పునాదిలో ఒక ముఖ్యమైన రాయి లాంటిదని చూడగలం. ఈ వచనానికి ఇంతకుముందు వచనముతో సమీప సంబంధం ఉంది. ఎవరైతే తన ఆధ్యాత్మిక దరిద్రాన్ని, తమ పాపాలను, భ్రష్ట స్వభావాన్ని గుర్తిస్తారో అట్టివారు దుఃఖపడతారు. తాము అలాంటి పాపాత్ములమని శోకిస్తారు. బహుశా రాను రాను మానవజాతి అంతా పడిపోయిన విచారకరమైన భ్రష్ట స్థితిని బట్టి కూడా విలపిస్తారు. యేసు చెప్తున్నది ఇహలోక దుఃఖం అంటే మనుషులకు తాము కోరినది దొరకనందువల్ల వారికి కలిగే స్వార్థపూరితమైన దుఃఖం గురించి కాదు. ఏదో నష్టం అయిపోయినందుకు, ఏదో విషయంలో ఆశాభంగం చెందినందుకు అనుభవించే దుఃఖం గురించి కాదు యేసు చెప్పేది. అలాంటిది లౌకిక దుఃఖం చావును కలిగిస్తుంది. రెండు కొరింథీ ఏడు పది వచనంలో మనం చూసినట్లయితే, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనసును కలగజేయును. ఈ మారుమనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగజేయును. ప్రియమైన దేవుని వార్లారా, ఈ విధంగా దేవుని యొక్క లేఖనము తెలియజేయుచుంది. దేవుని రాజ్యములోని వారి దుఃఖము పశ్చాత్తాపాన్ని కలగజేసే దైవ సంబంధమైన దుఃఖం. అందువల్ల అది దేవుని రాజ్య ధన్యతకు దారితీస్తుంది. యాకోబు నాలుగో అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలు మనం చూసినట్లయితే, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి. మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందమును చింతకును మార్చుకొనుడి. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును.
అన్న విధంగా ఈ యొక్క లేఖనము తెలియజేయుచున్నది. కనుక ప్రియమైన దేవుని వారలారా, కీర్తన యాభై ఒకటిలో ఇలాంటి దుఃఖము ఆ కీర్తన రచయితలో ఏ విధంగా పనిచేసిందో చూడండి. అలాంటి వారికి ఇప్పుడే కొంతవరకు దేవుని ఓదార్పు లభిస్తుంది. కనుక ప్రియమైన దేవుని వారలారా, మనము మన యొక్క పాపము విషయములో, మన యొక్క శాపగ్రస్త విషయములో మనము దుఃఖపడినట్లయితే అప్పుడు దేవుడు మనలను ఓదార్స్తాడు. మన యొక్క పాపము నుంచి మనలను విడిపించి, మనలను తప్పించి ఆ యొక్క దుఃఖము నుండి మనకు ఆనందకరమైన జీవితము దయచేసి పరలోక రాజ్యానికి చేరుస్తాడు. కావున ప్రియమైన దేవుని వారలారా, ఈ మాటలు వింటున్న ఎవరైనా సరే మీ యొక్క పాపముల కొరకు, మీ యొక్క శాపముల కొరకు దేవుని సన్నిధిలో దుఃఖించినట్లయితే అప్పుడు దేవుడు ఆ యొక్క దుఃఖాన్ని చూసి మిమ్మలను ఓదార్చి మీకు నూతన జీవితాన్ని దయచేస్తాడు, ఆనందకరమైన జీవితాన్ని దయచేస్తాడు. కనుక ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దుఃఖించువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్న రీతిగా దేవుడు మనకు తెలియజేయుచున్నాడు. కనుక మన యొక్క పాపముల విషయమై, శాపగ్రస్తమైన జీవితం విషయమై దుఃఖపడి దేవుని యొద్ద మనం ఓదార్పు పొందుదాము. ఈ యొక్క మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.